హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక యూజ్ఫుల్ అయ్యే టిప్తో వచ్చానండి. నేను రెగ్యులర్గా రాగి బిందెని ఎలా క్లీన్ చేసుకుంటాను అన్నది చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇలా ఉన్న బిందెని చిటికెలో ఇలా తయారు చేశానండి. చూసారా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మనం ఎక్కువ రుద్దే పని కూడా ఉండదండి, చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఆ మెథడ్ ఏంటో కూడా మీకు చూపిస్తానండి. చాలా ఎక్కువగా పీతాంబరి సబీనా పెడతాం కానీ అది 1 అవర్కి బ్లాక్ అన్నది వచ్చేస్తుందండి. రాగి బిందెని క్లీన్ చేయడం అంటే పెద్ద టాస్క్ అనే చెప్తాను. కానీ రాగి గ్లాస్లో రాగి బిందెలో వాటర్ తాగడం హెల్త్కి చాలా మంచిదని చెప్తారు. కానీ అది క్లీన్ చేసినప్పుడే కొంచెం ప్రొసీజర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈరోజు నేను సింపుల్ మెథడ్లో నేను ఎలా క్లీన్ చేసుకున్నా చూపిస్తాను. ఎక్కువగా కర్రీస్ చేసుకున్నప్పుడు, రసం చేసుకున్నప్పుడు, పప్పుచారు చేసుకున్నప్పుడు చింతపండును అన్నది పడేనండి. అది కొంచెం కొంచెంగా నేను స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడైతే చూసారా, ఇదంతా నేను కర్రీలో యూస్ చేసిన చింతపండే దీన్ని తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మనము ఎక్కువగా లెమన్స్ యూస్ చేసినప్పుడు యూస్ చేసిన తర్వాత లెమన్స్ తొక్కలను పడేస్తాను. నేను అవి కూడా పడేనండి. అవి కూడా స్టోర్ చేసుకుని నాకు బిందెకి ఎన్ని సరిపోతాయి అన్ని పెట్టుకుని వాటిలన్నీ తీసుకుని ఇందులోకి ఒక 2 ఫ్రెష్ నిమ్మకాయలు అయితే వేసాను. మిగతాన్ని యూస్ చేసి చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ పెట్టుకుని ఇందులోనే ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. మీరు క్లీన్ మీకు ఎన్ని రాగి వస్తువులు ఉన్నాయో దాన్ని బట్టి అయితే వాటర్ వేసుకోండి. వాటర్ ఎలా తీసుకున్నామో లెమన్స్ చింతపండు కూడా అంతే తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న లెమన్ ముక్కలు కూడా వేసి చింతపండును కూడా వేసాను. ఇందులోనే నేను కొంచెం ఫ్రెష్ చింతపండు వేసానండి. ఇది యూస్ చేసిన చింతపండు అయితే వేస్తాను కదా, ఇందులోనే కొంచెము ఫ్రెష్ చింతపండు కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని మనం ఐలో పెట్టుకుని అయితే బాయిల్ చేసుకోవాలండి. ఇందులోనే సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోండి. నా దగ్గర అయితే కళ్ళుప్పు ఉందన్నమాట, దొడ్డుప్పు. దీన్ని ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకుని ఐలో పెట్టుకుని ఒక 20 మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోండి. మనకి ఇది ఈ పేస్ట్ అన్నది బాగా ఈ క్రీమ్ థిక్గా రావాలండి, అంటే దగ్గరగా రావాలి. అప్పుడే మనకి తోముకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మసలనివ్వాలి. మనకి బాగా పొంగొస్తుంది. మసులుతూ మసులుతూ ఉండగా మనకి ఇది అన్నది మొత్తం చింతపండు లెమన్స్ అన్నీ మిక్స్ అయిపోయి మంచిగా థిక్గా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడైతే చల్లారిపోయింది. వేరే గిన్నెలోకి వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో చింతపండు మనము అలాగే లెమన్స్ తొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకి లోపలన్న గుజ్జు అన్నది చాలా బాగా వస్తుంది. దీన్ని మనం ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని ఇలాంటి స్టెయినర్ తీసుకుని ఇందులోకి వడపోసేసుకోండి. మంచిగా వడపోసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకుని బాగా మెత్తగా, అంటే మనకి ఇక్కడ ఇంత కూడా చింతపండు గుజ్జు అనేది లేకుండా లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చూసారా, పిప్పే మిగిలింది, మొత్తం గుజ్జంతా మంచిగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఎక్కువగా పూజ సామాను తోముకున్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు, అది నేను తర్వాత చెప్తానండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక సూపర్ రెమెడీ వచ్చి ఒక టమాటాని తీసుకుని హాఫ్ కట్ చేసుకుని దాన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న లిక్విడ్లో ఈ టమాటాని ముంచి దాని మీద కొంచెం సాల్ట్ వేసుకుని బిందెకి ఈక్వల్గా అప్లై చేసేయండి. పైన బయట లోపల మొత్తం బిందెకి చుట్టూరు అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ అయితే అలా పక్కన పెడితే సరిపోతుందండి. ఆ టమాటాతోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర టమాటా లేకపోతే దాని ప్లేస్లో లెమన్ తీసుకుని, అంటే మనకి తోమడానికి ఈజీ, స్క్రబ్ పెట్టమంటే అంత నీట్గా అయితే రాదండి. అదే టమాటా కొంచెం నిమ్మకాయ కానీ పుల్లగా ఉండడం వల్ల మనకి షైనింగ్ అన్నది బాగా వస్తుంది. నిమ్మకాయ తీసుకుని దాని మీద కొంచెం సాల్ట్ వేసుకుని ఈ వాటర్ని కొంచెం కొంచెంగా తడుపుకుంటూ మనం బిందెని ఈక్వల్గా తోముకోండి. అంటే బయట లోపల. నేను ఈ బిందెని క్లీన్ చేసి కూడా మినిమం 2 months 3 months అవుతుందండి. చూసారు కదా ఎంత నల్లగా ఉంది అసలు బిందె అన్నది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అలా కొద్ది కొద్దిగా తోముతుంటే తోమకల్లా జస్ట్ ఆ వాటర్ అనేసి టమాటో జస్ట్ అలా అలా రుద్దితే సరిపోతుంది. ఎక్కువ కూడా కష్టపడక్కర్లేదు. చూపిస్తున్నాను కదా, మనము జస్ట్ ఆ వాటర్ని వేయగానే బిందె అన్నది నిమిషాల్లో తెల్లగా అయితే వస్తుందండి. మొత్తం రెడీ అయిపోయింది. లోపల కూడా చాలా ఇదిగా ఉంది. లోపలైతే బిందెంతా నల్లగా అయిపోయిందండి. జస్ట్ ఈ టమాటా వేసి అలా రుద్దానో లేదో లోపల కూడా ఎంత నల్లగా ఉందంటే ఆ వాటర్ని కడిగినప్పుడు చూపిస్తాను చూడండి ఎంత కర్రీగా ఉందో, అంత కిలమైతే పట్టేసింది. ఇప్పుడు కడిగి చూపిస్తాను. బింది చూసారు ఎంత షైనీగా ఉంది. బిందెలో కూడా క్వాలిటీస్ ఉంటాయండి. మంచి క్వాలిటీ అయితే మనము తోమి కొద్ది షైనింగ్ వస్తుంది. కొన్ని కొన్ని బిందెలు అయితే అంత షైనింగ్ అయితే రాదు. నా బిందె అన్నది మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు పెట్టిందండి. అప్పటి కాలంది కాబట్టి బింది ఇలా తోమితే చాలు మంచి షైనింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు బిందెలు అయితే అంత షైనీ అయితే వస్తలేదండి. అది ఎంత రుద్దినా సరే నార్మల్గా ఉంటుంది. బిందె చూసారా ఎంత. నా బిందెని అయితే నేను ఎప్పుడు ఇలాంటి టిప్స్తోనే క్లీన్ చేసుకుంటానండి. అలాగని పీతాంబరి సబీనా లాంటివి పెట్టను, నాకు నచ్చదు కూడాని. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం 15 డేస్ దాకా అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా రాగి బిందెని తోముకోవడానికి కానీ పూజ సామానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. అలాగే ఎక్కువగా నేను ఇటుక పొడి పెట్టి క్లీన్ చేస్తాను. తర్వాత వచ్చి నిమ్మకాయ ఉప్పు, చింతపండు ఉప్పు అలాంటివే ట్రై చేస్తాను. కానీ ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో కానీ నచ్చిందంటే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూనే ఉన్నాను. మరి ఒక్క మంచి వీడియోతో మీ ముందుకు వస్తే. Thanks for watching.